హాయ్ అండి, welcome back to real life stories. Parthu కోసం నీకోసం నాకు అన్ని విషయాలు రానా చెప్పాడు. అరవి ముఖంలో కనుగుతున్న భావాలు గమనిస్తూ మాట్లాడలేదు అరవి. మా ఇంటికి నిన్ను ఎందుకు రమ్మన్నాను అంటే నీకు కొన్ని నిజాలు తెలియాలి. అంతేకాదు పార్థు కోసం నాకు బాగా తెలుసు. వాడు ఎంతకైనా తెగిస్తాడు. ఫ్లాట్లో ఉండేది నువ్వు ఒక్కదానివే. రానా ఆఫీస్లో వర్క్ చేస్తున్నా నీ దగ్గరకు వచ్చిన వాడు ఈ టైంలో ఒంటరిగా ఉంటున్న నీ దగ్గరికి రావటం వాడికి పెద్ద పని కాదు. మౌనంగా ఉంటుంది అరవి. నీ మంచికే చెప్తున్నాను. నువ్వు నా మనిషివి అరవి. నాతో పాటు వచ్చే ఉద్దేశం ఉంటే ఇప్పుడే బట్టలు సర్దుకొనిరా. మాట్లాడలేదు అరవి. కామ్గా లోపలికెళ్ళి బట్టలు సర్దుకొని రాధిక గారి ముందు నిలబడింది. నిన్ను ఒంటరిగా వదిలేయొద్దని మీ సార్ ఆర్డర్ అరవి. దయచేసి తప్పుగా అనుకోకు. లేదాంటీ, తప్పంతా నాదే. సార్ నాకు అంత హెల్ప్ చేసినా లేనిపోని పిచ్చి అనుమానాలతో ఆయన మనసును బాధ పెట్టాను. నేను సార్తో మాట్లాడి ఆయనకి క్షమాపణ చెప్పాలి నొచ్చుకుంటూ అంది. పద వెళ్దామని ఇద్దరు ఫ్లాట్కి లాక్ వేసి కారెక్కారు. కారులో కూర్చుంది కానీ అరవి మనసు ఎక్కడలేని ఆలోచనలు. నాకు తెలియాల్సిన నిజాలు ఏమున్నాయి అనుకుని ఆలోచనలో పడింది. కాసేపటికి కారు ఇంటికి చేరుకుంది. అప్పటికే వాసుదేవ్ గారు, సుధ గారు గాఢంగా నిద్రపోతున్నారు. రానా మాత్రం అరవి మాటలు ఇటు పార్థు చేయబోయే పనుల కోసం ఆలోచిస్తూ టెర్రస్ పై ఉన్న తన పర్సనల్ రూమ్కి వచ్చి దీర్ఘాలోచనలో ఉన్నాడు. లోపలికి రా అరవి. హా అని లోపలికి వచ్చి సోఫాలో కూర్చుంది. సర్వెంట్ని పిలిచి అరవి లగేజ్ పై రూమ్లో పెట్టమని ఆర్డర్ వేసి అరవి పక్కన కూర్చుంది రాధిక. ఆంటీ, మిమ్మల్ని ఒకటి అడగనా? అడుగు అరవి. నీకేం నిజాలు తెలియాలి? మీరు మాట్లాడిన దగ్గర నుంచి ఎక్కడలేని అనుమానాలు వస్తున్నాయి. ప్లీజ్ చెప్పండి అంటుంది. చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, పొద్దున. అరవి చేతిని పట్టుకుని అనుమానాలు ఎందుకు? నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యే విషయాలు. నువ్వు టెన్షన్ పడకు. ముందు నాతో కాదు మాట్లాడాల్సిందని కిచెన్ రూమ్లో ఉన్న లక్ష్మిని పిలిచింది. చెప్పండమ్మా, ప్లేట్లో భోజనం పెట్టి ఇవ్వు. సరేమా అని రాధికి చెప్పినట్లే ప్లేట్లో భోజనం పెట్టి కర్రీ బౌల్స్ అన్ని పెద్ద ట్రేలో పెట్టి బయటికి వచ్చింది లక్ష్మి. అరవి, ఆంటీ, వాడు భోజనం చేయలేదు. బహుశా నేను చెప్పడం కంటే నీకే అర్థమవుతుంది కదా వాడు ఎందుకు భోజనం చేయలేదో ఏంటో అని. ఇద్దరూ కలిసి భోజనం చేయండి. రాధిక గారి మాటలకి తలూపుతూనే మనసులో ఎక్కడలేని ఆశ్చర్యం. ఎందుకు ఏమిటి అని అడుగుదామన్నా ఆంటీ గారిని చూస్తేనే కొంచెం భయంగా ఉంది. ఎప్పుడు లేనిది ఆవిడ ముఖంలో కొంచెం అంటే సార్ని బాధ పెట్టినందుకు కోపం.
ఉన్నారా? అన్ని రూమ్స్ అన్నీ చూసింది కానీ ఎక్కడా రానా కనిపించలేదు. ఇదేంటి ఎక్కడ సార్ లేరనుకుని ఆలోచిస్తూ టెర్రస్ పైకి వచ్చింది. చిన్న స్విమ్మింగ్ పూల్, మరోవైపు పూల గార్డెన్. ఆలోచిస్తూ కుడివైపుకు చూసింది. అక్కడ కూడా పోర్షన్ ఉండటంతో రూమ్స్ ఉన్నాయని గ్రహించి ఆలోచిస్తూ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసింది. పెద్ద హాల్ గోడకు సరిపోయిన పెద్ద టీవీ, సోఫా సెట్స్ అన్నీ గమనిస్తూ చుట్టూ చూసింది. రెండు రూమ్లు లాక్ వేసి ఉన్నాయి. ఒక రూమ్ డోర్ కొద్దిగా తెరచింది. అందులో బెడ్ లైట్ వెలుగుండటం చూసి రానా రూమ్లో ఉన్నాడనుకుని నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి లోపల అడుగుపెట్టి షాక్ అయింది. చాలా పెద్ద రూమ్, పెద్ద మంచం, అంతా గ్లాస్ డోర్స్తో సెట్ చేసింది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. గ్లాస్ డోర్ ఆనుకుని కింద కూర్చొని ఆకాశంలో ఉన్న చందమామను చూస్తూ తన ఆలోచనలో తను ఉన్నాడు రానా. అతని దగ్గరికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. ఎలా రియాక్ట్ అవుతాడని భయమేసి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని ఎదురుగా నిలబడింది. సార్, మాట బయటికి రావటం లేదు. సార్, ఈసారి బయటకు వచ్చింది. ఎందుకొచ్చావు? రెండు చేతులు కట్టుకుని చూపు మరల్చకుండానే అడిగాడు. ఆంటీ గారు తీసుకుని వచ్చారు. అయినా మా అమ్మ పిలిస్తే ఎందుకు వచ్చావు? ఉన్నాడు కదా నీకు కాబోయే భర్త పార్థు, తన దగ్గరికి వెళ్లాల్సింది సూటిగా అన్నాడు. సూటిగా అన్న ఆ మాటే ముల్లులా అరవి మనసుని గుచ్చుకుని పోయింది. ఏంటా చూపు? చెంపంతా వాచిపోయింది. ఎలా తింటాను? దవడంతా నొప్పిగా ఉంది. నోటితో తిను, దవడతో తినాల్సిన అవసరం ఏముంది? సింపుల్గా అన్న అతని మాటలకి పటాపటా పళ్ళు నూరుకొని ముద్దు పెట్టుకుంది. తింటుంటే దవడంతా కదలటంతో నొప్పిగా అనిపించి ప్లేట్ పక్కన పెట్టి రానా దగ్గరకొచ్చి గిర్రం చూసింది. అతను ఏమీ అర్థం కాక ఏంటన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు. ఏంటి తింటం మానేసి నా వైపు చూస్తున్నావు? నువ్వు కొట్టిన దెబ్బకి ఎలా మింగుడు పడుతుంది? నములుతుంటే చాలు ప్రాణం ఉసూరుమంటుంది. బుగ్గ మీద చెయ్యేసుకునంది. అంత నొప్పిగా ఉందా? ఆమె చెంపను చూస్తూ అన్నాడు. ఒకసారి నిన్ను నువ్వు కొట్టుకో, నొప్పిగా ఉందా లేదంటే సమ్మగుందో తెలుస్తుంది అని చెప్పి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. జాలేసింది ఆమెను చూడగానే. ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తాను. ఎక్కడికి? హా, నిన్ను దొంగలకి అప్పచెప్తామని. మాటల్లో ఎక్కడలేని వెటకారం. ఇదే వచ్చింది నీతో. ఇంత రాక్షసుడు ఏంటండి మీరు? అరే దెబ్బ కొట్టింది మీరు, బాధపడుతుంది నేను. కొంచెమైనా జాలి లేదా మీకు? కడుపు మార్చాడన్న కోపంతో తన ఉక్రోషం వెళ్ళగక్కింది. నాకు జాలిదయ ఉన్నాయి కాబట్టి నువ్వు సారీ చెప్పగానే కనికరించాను. లేదంటే తెలుసుగా నా కోసం ఈ పాటికి నువ్వు రోడ్డు మీద చేపలు అమ్ముకునేదానివి అని చెప్పి విసురుగా బయటికెళ్ళాడు. పళ్ళు నూరుకుంది అతని మాటలకి. చేపలమ్మేది నేనైతే ఆ పక్కన కూర్చొని డబ్బులు లెక్క పెట్టేది నువ్వే. తనలో తాను తిట్టుకుని గ్లాస్ డోర్ కేసి చూసింది. మెరుస్తున్న నక్షత్రాలను చూసి చిన్నగా నవ్వుకుంది. అంతలోనే నవ్వు మాయమైంది. రాధిక ఆంటీ గారు, రానాగారు మంచివారు కాబట్టి నేనన్న మాటలకి బాధపడకుండా ఆ రాక్షసుడైన పార్థు చేతుల్లో మళ్ళీ నా జీవితం నాశనం అనకూడదు అని ఈ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చారు. ఇంత మంచి మనసున్న వీళ్ళని ఎంతగా బాధ పెట్టాను. అసలు ఆ పార్థు గారిని గుడ్డిగా నమ్మి ప్రేమించి తప్పు చేసి నేనే మోసపోయాను. వాడికి ఎలాంటి శిక్ష వేసినా తక్కువే అని ఎవరిని నా జీవితంలోకి ఆహ్వానించి మరిన్ని బాధలు పడలేననుకుని తనలో తానే బాధపడింది. పావుగంటకి లోపలికి వచ్చాడు రానా. నేరుగా అరవి పక్కన కూర్చొని, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? పార్థుతో లైఫ్ ఎలా ఉంటుందో కలలు కంటున్నావా? అమాయకంగా ఫేస్ పెట్టి కావాలని అడిగాడు. చురుగ్గా చూసింది. అన్నిసార్లు దెప్పి పొడవకండి అన్నట్టు సరదాగా అన్నాను. నీకోసం సూప్ తెచ్చా తాగు. బౌలా ముందు పెడుతూ, సూప్నా? ఆ, తినటానికి ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకే సూప్ చేశాను తాగు. మీరు చేశారా ఇది? ఆశ్చర్యంగా అడిగింది. ఒక చూపు చూశాడు. అలా చూడకండి, నేనేదో క్యాజువల్గా అడిగా. అంటే ఈ టైంలో మీరు తెస్తే మీరు కానీ చేశారేమో అని తడబడుతూ అంది. రానా చూపులకి భస్మం కాలేక. లక్ష్మి చేసింది. కాఫీ సూప్లు ఇలాంటివి నాకు రావు తల్లి. మనం డైనింగ్ టేబుల్ వరకు మాత్రమే పరిమితం. కిచెన్ రూమ్కి వెళ్ళటం అంటూ నవ్వుతూ చెప్పాడు. సూప్ తాగి పక్కనే ఉన్న భోజనం ప్లేట్ కేసి చూసి, సార్ భోజనం చేయండి, ఆకలిగా లేదు. హా మీకుండదులే, నా చేత బతిమలాడించుకోవాలని తినాలనే కదా మీ ఆలోచన, నాకు తెలుసు అంటూ ఫుడ్పై ఉన్న మూత తీసి భోజనం ప్లేట్ తీసుకొని రానా చేతిలో పెట్టి, తినండి సార్, టైంకి తినకపోతే ఆరోగ్యం పాడవుతుంది. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నాకెందుకో నవ్వొస్తుంది. వచ్చే నవ్వు ఆపుకుంటూ అన్నాడు. చురుగ్గా చూసింది. వీడికి అసలు నిజంగానే హార్ట్ లేదు, ఎప్పుడు చూసినా నన్ను ఏదోటి అంటుంటాడు అనుకుని కర్రీ వేసి రానా తినే వరకు కూర్చుంది. రానా భోజనం చేయగానే అరవికి ఇంకా నిద్ర రావటంతో, సార్ ఇంక నేను పడుకుంటాను, good night Aravi, good night sir అని చెప్పి తను తిన్న ప్లేట్స్ అవి తీసుకొని కిచెన్ రూమ్లో పెట్టి తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలింది. ఆలోచనలతో అలసిపోయిన ఆమెకి వెంటనే నిద్ర పట్టేసింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి కళ్ళు తెరిచాడు. తను ఎక్కడ ఉన్నాడో ఏంటో చూసుకుని తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. అప్పటికే హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు రాధిక, వాసుదేవ్, సుధా గారు. అందరూ హాల్లోనే ఉన్నారు. ఈ చుంచిది ఇంకా లేవలేదా అనుకుని ఆలోచిస్తూ ఆమె రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద అదమర్చి నిద్రపోతుంది అరవి. దేనికి నేను బావా అని మా అమ్మ అత్త అని తెలిస్తే ఏమైపోతుందో అనుకుని టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ తీసుకుని విసురుగా ఆమె ఫేస్ పై చల్లాడు. వెంటనే కోపంగా పైకి లేచింది. ఏంటి సార్ మీరు చేసిన పని? నిద్ర లేపాను. టైం ఎంతో తెలుసా?
అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ అంటాడు. అది అడగడానికి నన్ను నిద్రలేపారా? దాదాపు అరుస్తూనే అంది. ఏంటి నోరులేస్తుంది? ఇదేం మీ బావ ఇల్లు కాదు, అత్త ఇల్లు అంతకన్నా కాదు. గుడికెళ్ళాలి, తొందరగా రెడీ అవ్వు. చీర కట్టుకుని కాస్త పద్ధతిగా కిందికి రా. అంటే రోజు నేను సిగ్గులేని బట్టలు వేసుకుంటున్నానా? పద్ధతిగా చీర కట్టుకునిరా అంటున్నావు? విసుగ్గా బెడ్ దిగింది. సిగ్గులేని బట్టలు వేసుకోవాలనుంటే నా ఎదురుగానే వేసుకో, నాకైతే చూడటానికి ఎటువంటి ఇబ్బంది లేదు చిలిపిగా నవ్వుతూ రానా అనేసరికి అరవి సిగ్గుతో చితికిపోయింది. అసలు మిమ్మల్ని కాదు, నన్ను నేను అనుకోవాలి. నాకు బుద్ధి లేదు మీతో గొడవ పడుతున్నందుకు. చేసిన ఓవరాక్షన్ చాలు, కింద నీ కోసం వెయిట్ చేస్తాము, తొందరగా రా అని ఆమె దగ్గరకు వచ్చి బుగ్గ మీద చేయి వేసి, ఇప్పుడు నొప్పి తగ్గిందా? వాపు కూడా పెద్దగా లేదు ఆమె చెంపనిమురుతూ ఆర్తిగా అడిగాడు. తగ్గింది సార్ అంది ఎంతో మెల్లిగా. నొప్పిగా ఉంటే చెప్పు, హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను ఆమె తలనిమురుతూ. లేదు సార్, బాగానే ఉంది. సరే ఫ్రెష్ అవ్వు అని చెప్పి బయటికి వచ్చారు. రా నాన్న, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. అమ్మా ఇప్పటి వరకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటుంది కానీ అడిగినా చెప్పడం లేదు. నువ్వైనా చెప్పరా, నేను ఇప్పుడు నా కూతురు దగ్గరికి వెళ్ళాలి.
వెళ్దూర్లే మామయ్య, కాసేపు వెయిట్ చేస్తే సర్ప్రైజ్ చూసేసి అందరం కలిసి అరవి దగ్గరికి వెళ్దాం అనగానే వాసుదేవ్ ఏం మాట్లాడలేదు. సర్ప్రైజ్ ఏముంటుంది, కొంపదీసి ఆ కృష్ణకాంత్ ఇప్పుడు ఇంటికి వస్తాడా ఏంటనుకొని ఆలోచనలో పడ్డారు. రానా మాత్రం తనలో తానే నవ్వుకున్నాడు. రే కాఫీ తాగు. సరేమా అని రాధిక గారిచ్చిన కాఫీ తాగాడు రానా. ఇంకా ఉంది.